హాయ్ అండి అందరికీ, welcome back our channel KSS farms. So ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇవాళ అయితే మీకు వీడియోలో కొన్ని పుంజులను అయితే చూపించడం జరుగుతుందండి. సో ఇందులో ఒకే ఒక పట్టా పిల్ల ఉంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అదే పట్ట. మిగిలిన అన్ని రెడీ టు ఫైటర్లు అనమాట. ఫుల్ రెడీ అయ్యి జోడీలను అయితే ఇట్లా జోడీలకి అయితే సెలెక్ట్ చేసుకున్నారనమాట ఈ కోడి పుంజుల్ని. ఇప్పుడు మనం ఈ వీడియోలో మనకు టోటల్ ఒక 6 పుంజులను అయితే చూపించడం జరుగుతుంది. ఇది పార్ట్ 1 అనమాట. సో వీళ్ళ దగ్గర ఇంకా పుంజులు ఉన్నాయి. సో వేరే ప్లేస్లో అయితే తయారు చేయడం జరుగుతుంది. సో ఆ వీడియో కూడా మీకు పార్ట్ 2 కింద నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపించడం జరుగుతుంది. సో కోడి పిల్లలు అయితే ప్రతిదీ చాలా అంటే చాలా హెవీ టెంపర్గా ఉన్నాయన్నమాట. బాడీ పరంగా ఫైట్ల పరంగా అయితే నెంబర్ 1 అనమాట. సో వీళ్ళు ప్రతి ఇయర్ జోడీలు అనేది ఒప్పుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే జోడీలన్నీ ఒప్పుకుని మంచి పెద్ద పెద్ద పందాలు అయితే వేయడం జరుగుతుంది. అలాగే వీటిని అయితే not for sale అండి. చాలామంది సేల్స్ అనేసి అనుకుంటారు. సో వీటిని అయితే సేల్స్కి అయితే కాదండి, ఓన్లీ జస్ట్ ఇది ఒక ఇన్ఫర్మేషన్ వీడియో కింద నార్మల్గా అయితే పెట్టడం జరుగుతుంది. సో మనం అలా వెళ్ళినప్పుడు మనకు తెలిసిన వాళ్ళే అనమాట ఈ పుంజులు. సో వీడియో షూట్ చేసి పెడతానంటే సో తీయమంటే తీయడం జరిగిందనమాట. సో మనం వాళ్ళని రిక్వెస్ట్ చేయగా తీయమన్నారు వీడియో. అలాగే ఇవన్నీ అయితే ఈ సంవత్సరం 2026కి మంచి పందాన్ని కట్టడం కోసం తయారు చేస్తున్నారండి. ఇందులో కొన్ని జోడీలకు కూడా సెలెక్ట్ చేసుకునే ఉన్నాయి. అలాగే వీళ్ళ దగ్గర ఇంకా పుంజులు ఉన్నాయి. సో అది కూడా మీకు చూపిస్తాను. వాటిలో కూడా ఉన్నాయి. సెపరేట్ సెపరేట్గా వేసి అయితే తయారైతే చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తున్న పుంజులన్నీ వచ్చేసరికి మొత్తం టోటల్ ఒక 6 పుంజులండి. ఇందులో వచ్చేసరికి కాకిడేగలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, అబ్బర్సులు ఉన్నాయి, రసంగులు ఉన్నాయి అన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కింద అయితే సెలెక్ట్ చేసుకుని అయితే నీట్గా అయితే వీళ్ళు పెట్టుకుని తయారు చేయడం అనేది జరుగుతుంది. తయారీ కూడా చాలా బాగా అయితే చేస్తున్నారనమాట. సో వీటికి మార్నింగ్ ఇచ్చే ఫీడ్ కాడి నుంచి ఈవినింగ్ పెట్టే మేతల వరకు ఒక మనిషి అన్నది ఇక్కడ కంటిన్యూగా ఉండి వీటిని ప్రతి ఎవ్రీడే ఎలా ఉన్నాయి ఏంటి అన్నది చూసుకోవడం జరుగుతుంది అనమాట. మీరైతే కోడి పిల్లలని అయితే వీడియోలో అయితే క్లియర్గా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట పుంజులు కూడా. సో ఈ సంవత్సరం అయితే పెద్ద పందానికి అయితే సెలెక్ట్ చేసుకున్నారు. మంచి మంచి పందాలు అయితే వేయడానికి అయితే వీటిని అయితే వీళ్ళు సెలెక్ట్ చేసుకుని అయితే తయారైతే చేయడం జరుగుతుంది అనమాట. అలాగే రేపు పొద్దున్న అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. చాలా అంటే చాలా మంచి పుంజులను అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. సో మంచి పందానికి వేసుకుని అలాగే కాస్ట్లు కూడా కొద్దిగా హెవీ కాస్ట్లోనే ఉంటాయి. చాలా పెద్ద పందానికి వేసుకునే పుంజులను అయితే మీకు వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. సో రేపు ఈవినింగ్ 4 to 5 టైమింగ్లో అయితే వీడియో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో అవి కూడా మంచి పందానికి వచ్చి ఇంచుమించు ఒక 10 నుంచి 15 పుంజులు దాకా ఉంటాయి అనమాట. సో ఎవరు మిస్ కాకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మీకు నోటిఫికేషన్ ద్వారా అన్నది రావడం జరుగుతుంది మన యొక్క వీడియో అన్నది.